హలో అస్సలాము అలైకుం friends, welcome back to our channel Nasrus kitchen. ఈరోజు మన వీడియోలో వచ్చేసి సంవత్సరం వరకు నిల్వ ఉండే ఎంతో టేస్టీకరమైన మ్యాంగో క్యాండీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తింటారు. మరి ఈ సీజన్లో మనకు ఎక్కువ దొరికే ఈ పుల్లటి మామిడికాయలతో మనము ఈజీగా దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. కొద్దిగా పుల్లగా, కొద్దిగా తీయగా చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని మనం ప్రిపేర్ చేసుకుని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే సంవత్సరం వరకు నిల్వ ఉంటుంది. మరి సింపుల్గా ప్రిపేర్ చేసుకునే ఈ మ్యాంగో క్యాండీ కోసం ఇక్కడ నేను 2 పుల్లటి మామిడికాయలను తీసుకున్నాను. సో దీన్ని మనము ఒకసారి బాగా కడిగి దీనిపైన ఉండే స్కిన్ని ఈ విధంగా పీలర్తో రిమూవ్ చేసుకోవాలి. సో మనకి ఇది పైన హార్డ్గా ఉంటుంది కాబట్టి సో ఈ విధంగా మనం పీలర్తో రిమూవ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనము 2 హాఫ్స్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మనము ఈ విధంగా పొడువు పొడువుగా కొద్దిగా మీడియంగా ఉండే విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. సో మరీ ఇది మనకు లావుగా కాకుండా ఈ విధంగా మీడియంగా కట్ చేసి తీసుకోవాలి. సో ఇలా అయితే మనకు కరెక్ట్గా సరిపోతుంది. ఇలాగ మనం అన్ని కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక బౌల్లో సగం వరకు నీళ్ళను తీసుకోండి. దీనిలో మామిడికాయ ముక్కలను యాడ్ చేసుకోవాలి. సో ఈ విధంగా యాడ్ చేసుకొని దీన్ని మనము స్టవ్ పైన ఉంచి 2 నుంచి 3 నిమిషాల వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు 3 నిమిషాల తర్వాత చూడండి, మామిడికాయ ముక్కలు అనేవి మనకు ఇంతవరకు కుక్ అయితే సరిపోతుంది. అంటే ఒక 50% వరకు కుక్ చేసుకోండి. ఎక్కువగా కూడా మనం దీన్ని కుక్ చేసుకోకూడదు. మామిడికాయ ముక్కలు అనేవి ఈజీగా విరిగిపోతుంది. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత దీన్ని మనము పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా దీన్ని మనము పక్కన పెట్టుకుందాం. ఇలా పూర్తిగా చల్లారాక ఇప్పుడు దీన్ని మనము ఒక వెడల్పాటి ట్రేని తీసుకోవాలి. ఇప్పుడు దీనిలో మనం మామిడికాయ ముక్కల్ని ఈ విధంగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుంటూ పరుచుకోవాలి. సో చూసారు కదా, ఈ విధంగా 1 by 1 మనం దీన్ని ఈవెన్గా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన మనము చక్కెరను ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. సో మనము దీన్ని లేయర్గా యూజ్ చేసుకోవాలి. ఇలాగ కొద్ది కొద్దిగా చక్కెరని యాడ్ చేసుకున్న తర్వాత అగైన్ మనం దీన్ని ఇంకొక లేయర్గా మామిడికాయ ముక్కలను ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. దానిపైన మనము ఈ విధంగా చక్కెరను కొద్దిగా యాడ్ చేసుకోవాలి. సో ఇలా చేయడం వల్ల మనకు షుగర్ అనేది అన్ని ముక్కలకి ఈజీగా పడుతుంది. ఇలాగే మనము మూడో లేయర్గా మామిడికాయ ముక్కలను ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. సో ఈ విధంగా ప్లేస్ చేసుకున్న తర్వాత దీనిపైన మనము చక్కెరను ఇలాగా యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ మొత్తం 1 కప్పు వరకు చక్కెరను యూజ్ చేశాను. సో 1 కప్పు వరకు చక్కెర అయితే సరిపోతుంది. ఇలాగ మొత్తం చక్కెరను యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీనిపైన మూత పెట్టుకొని ఒక 24 అవర్స్ వరకు దీన్ని మనము అలాగే ఉంచేయాలి.
ఒక 24 అవర్స్ తర్వాత చూడండి, మనకు చక్కెర అనేది బాగా కరిగి వాటర్గా అయిపోయింది కదా. సో మనకి ముక్కలకు కూడా ఈ చక్కెర పాకం అనేది బాగా పట్టింది. సో ఇప్పుడు వీటిని మనము వన్ బై వన్ తీసుకుంటూ ఒక వెడల్పాటి ట్రేలోకి ప్లేస్ చేసుకోవాలి. సో ఈ విధంగా ఒక వెడల్పాటి ట్రేని తీసుకోండి. దీనిపైన మనము ఈ విధంగా ఒక్కొక్క పీస్ని తీసుకుంటూ కొద్దిగా ఒక్కొక్క పీస్కి గ్యాప్నిచ్చి ఇలాగా ప్లేస్ చేసుకోవాలి. సో ఈ విధంగా మనము అన్నీ ప్లేస్ చేసుకున్న తర్వాత దీన్ని మనము ఎండలో పెట్టుకోవాలి. సో దీన్ని ఒక 24 అవర్స్ వరకు ఎండలో పెట్టుకుంటే సరిపోతుంది. అంటే ఒక రోజంతా దీన్ని ఎండలో పెట్టుకోండి, మనకు పూర్తిగా డ్రై అయిపోతుంది. సో నేనైతే దీన్ని ఒక రోజంతా ఎండలో పెట్టుకున్నాను. ఒక రోజంతా ఎండలో పెట్టుకున్న తర్వాత చూడండి, మామిడికాయ ముక్కలు మనకు ఈజీగా బాగా డ్రై అయిపోయింది. సో మరీ ఎక్కువగా మనం దీన్ని డ్రై చేసుకోకూడదు, కొద్దిగా హార్డ్గా అయిపోతాయి. సో ఈ విధంగా మనకు సాఫ్ట్గా రావాలంటే ఒక రోజంతా పెట్టుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. సో చూసారు కదా, కొద్దిగా సాఫ్ట్గా కూడా మనకు మామిడికాయ ముక్క అనేది చాలా బాగా వచ్చింది. ఇప్పుడు దీనిలో మనము 2 టేబుల్ స్పూన్ల వరకు షుగర్ పౌడర్ని యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకొని ఒక బాక్స్లోకి స్టోర్ చేసుకుంటే సంవత్సరం వరకు ఇది మనకు నిలువ ఉంటుంది. ఇలా పౌడర్ని చల్లుకోవడం వల్ల కొద్దిగా తీయగా కొద్దిగా పుల్లగా మనకు చాలా బాగుంటుంది. సో చూసారు కదా, ఎంతో టేస్టీగా మ్యాంగో క్యాండీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మరో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Bye friends.